మీ ఇంట్లో ఇలా పూజ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ప్రతి ఇంట్లో దేవుడికి పూజ చేస్తాం. దేవుడికి మంత్రాలను జపిస్తూ పూలు, పండ్లు ఇలా స్వామివారికి సమర్పించి పూజలు చేస్తూ ఉంటాం. అయితే పూజకు కొన్ని నియమాలు ఉంటాయి. ఎలా పడితే అలా దేవుడిని ప్రార్థించకూడదట. ఓ పద్ధతి ప్రకారం దేవుణ్ణి పూజించాలి. పూజ చేసేటప్పుడు మనం కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటామని, ఆ పొరపాట్ల వల్ల పూజ చేసిన ఫలితం ఏమాత్రం దక్కదని పండితులు చెబుతున్నారు. అలాగే ఆ తప్పుల వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని పండితులు అంటున్నారు. కాబట్టి పూజ చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలి, ఎలా పూజ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూజ చేసేటప్పుడు అగరబత్తీలు వెలిగిస్తాం కదా, వెలిగించిన అగరబత్తులకు పొగ రావాలని చాలామంది నోటితో ఊదుతారు. కానీ నిజానికి అస్సలు అలా ఊదకూడదట. ధూపం వెలిగించిన తరువాత దానిని అలానే వదిలేయాలట. అప్పుడు మాత్రమే మనకు మంచి జరుగుతుంది. అలా కాకుండా నోటితో ఊదితే మీకు దోషం జరిగే ప్రమాదం ఉందని వాస్తు నిపుణులు అంటున్నారు. నిలబడి పూజ చెయ్యకూడదు. చక్కగా కూర్చొని పూజ చెయ్యాలి. డైరెక్ట్గా నేల మీద కూర్చోకూడదు. దర్భచాప వేసుకుని దాని మీద కూర్చొని పూజ చెయ్యాలి. పూజ చేసేటప్పుడు ముందుగా ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. స్త్రీలకు కాళ్లకు పసుపు రాసుకొని పాపిటిన కుంకుమ బొట్టును పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది. నీళ్లతో కడిగిన పూలను పూజలో ఉపయోగించకూడదని పండితులు చెబుతున్నారు. పారిజాత పూలు తప్ప ఏ పూలు కింద పడినవి దేవుని పూజలో వాడకూడదు. నిత్య దీపారాధనకు 3 అగరబత్తులను వెలిగిస్తే చాలా మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోని పూజ గదిలో వినాయకుని దేవుని ఫోటోలు ఒకటి కంటే ఎక్కువ ఉండకూడదని గుర్తుంచుకోండి. దీనివల్ల ఇంటి శుభకార్యాలలో ఆటంకాలు ఏర్పడతాయి. ప్రతి శుక్రవారం మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పిండితో ముగ్గు వేయండి. ఆ తరువాత ఒక నిమ్మకాయను తీసుకొని దానిని సగానికి కోసి వాటికి పసుపు కుంకుమను అద్ది మీ గడపకు రెండు పక్కల ఆ నిమ్మకాయ బద్దలను పెట్టండి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గడపని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలను తీసుకువస్తుంది. శుక్రవారం నాడు కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం స్తోత్రాలను పఠిస్తే చాలా మంచిది.
సోమవారం రోజున ఉపవాసం చేసిన వారికి ఎంతో పుణ్యం కలుగుతుంది. కనుక సోమవారం ఉపవాస దీక్ష చేస్తే ఆ పరమేశ్వరుడి అనుగ్రహాన్ని సొంతం చేసుకోవచ్చు. భోజనం చేసిన తర్వాత పూజ చెయ్యకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చెయ్యాలి. ఎందుకంటే భోజనంలో ఉల్లిపాయ, ఇతర ఆహార పదార్థాలను తింటాము కాబట్టి ఆ వాసన నోటిలోనే ఉండిపోతుంది. అలా ఆ నోటితో మంత్రార్చన చెయ్యకూడదు. అందుకే శుభ్రంగా స్నానం చేసి భోజనానికి ముందు మాత్రమే దీపారాధన చేసి పూజ చెయ్యాలి. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి దాంట్లో కొద్దిగా పసుపు వేసి దీపం పెడితే మీ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. స్త్రీలు జుట్టు విరబూసుకొని పూజ అస్సలు చెయ్యకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే జ్యేష్ఠాదేవికి ఇంట్లోకి ఆహ్వానం పలికినట్టే అవుతుంది. అలాగే భర్తకు కూడా మంచిది కాదని పండితులు చెబుతున్నారు. స్త్రీలు జుట్టు విరబూసుకొని భర్తకి కనపడరాదు. అలా కనపడితే భర్తకి గండం. శివుడిని పూజించే ముందు తప్పకుండా వినాయకుడిని పూజించాలి. ఎలాంటి పూజ చేసినా ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా శివుడే చెప్పాడని పురాణాలలో చెప్పి ఉన్నారు. పూజ పూర్తయిన తర్వాత చివరిగా దేవునికి నమస్కరించి ప్రదక్షిణలు తప్పకుండా చెయ్యాలి. రోజు పూజ చెయ్యలేని వారు శనివారం నాడు ఇంట్లో పూజ చేసి వెంకటేశ్వర స్వామి ఫోటోకి తులసిమాలతో అలంకరించి అరటి పళ్లను నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే కలియుగ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తుంటారు. అందువల్ల శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం పూట పూజ చెయ్యండి. సాయంకాలం అంటే సంధ్యా సమయంలో చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. ప్రతి శుక్రవారం సాయంత్రం మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర క్రమం తప్పకుండా దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. లక్ష్మీదేవికి ఆ ఇంట్లోకి స్వాగతం పలికినట్టు అవుతుంది. దీంతో లక్ష్మీదేవి తప్పకుండా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఫలితంగా ఆ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. ఆర్థికంగా చాలా బలపడతారు. ప్రధాన ద్వారం దగ్గర దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో దారిద్ర్యం నశిస్తుంది. అలాగే ఆ ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది.
అనారోగ్యాలు, కష్టాల నుంచి విముక్తి దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ శుక్రవారం సాయంత్రం సమయంలో ప్రధాన ద్వారం దగ్గర దీపం వెలిగించడం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు చేరవు. ఎప్పుడు సానుకూల శక్తి ఉంటుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. ఇక దేవుడికి పూజ చేసే సమయంలో చిరిగిన బట్టలను ఎప్పుడూ కూడా ధరించకూడదు. చిరిగిన బట్టలు దారిద్రానికి సంకేతం. కాబట్టి శుభ్రంగా ఉన్న దుస్తులను మాత్రమే ధరించాలి. పూజ చేసే సమయంలో మగవారైతే భుజం మీద కండువ, పంచ కట్టుకొని పూజ చేస్తే మంచి ఫలితం దక్కుతుంది. అదే ఆడవారైతే చక్కగా చీర కట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది. చాలామంది దేవుడికి పూజించే పూలలో తులసి ఆకులను కలుపుతుంటారు. అలా తులసితో పూజించడం మంచిది కాదని చెబుతున్నారు. కానీ వినాయకుడికి మాత్రం తులసి ఆకులు పెట్టకూడదు. గణేశుడికి తులసి ఆకులతో పొర్రపాటున కూడా పూజ అస్సలు చెయ్యకూడదు. గణేశుడికి తులసి దళాన్ని ఒక్క వినాయక చవితి పండగ రోజున మాత్రమే సమర్పించాలి. మిగతా రోజులలో తులసిని అస్సలు సమర్పించకూడదు. ఈశ్వరుడికి ఎదురుగా నిలబడి ఆత్మ ప్రదక్షిణ చెయ్యరాదు. శివుడికి చేసే దీపారాధన పరదేవతలతో సమానం. కాబట్టి ఆ దీపారాధనలో అగరబత్తి కానీ హారతి కర్పూరం కానీ అస్సలు వెలిగించకూడదు. పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఒక గాజు గిన్నెలో నీటిని పోసి అందులో కర్పూరం వెయ్యాలి. అదే నీటిలో కొద్దిగా పసుపు, కుంకుమ కూడా వేసి అమ్మవారి ఫోటో ఎదురుగా ఉంచాలి. ఈ నీటిని 2 రోజులకు ఒక్కసారి మారుస్తూ ఉండాలి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు లక్ష్మీ కటాక్షం లభించి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పచ్చకర్పూరం మహాలక్ష్మి ఫోటోకి ఎదురుగా ఉంచడం వల్ల మీకు ధనప్రాప్తి కలుగుతుంది. ముళ్ళు ఉన్న పువ్వులను దేవుడికి అస్సలు పెట్టకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. దేవుడికి పూజ చేసేటప్పుడు ఎక్కువగా పారిజాత పువ్వులు, నందివర్ధనం, చామంతి, మందారం, సన్నజాజి, తామర వంటి పుష్పాలతో పూజ చేయడం వల్ల ముక్కోటి దేవతలు సంతోషించి మీకు సుఖ సంతోషాలను ప్రసాదిస్తారని పండితులు చెబుతున్నారు. బొటన వేలుతో దేవుడి పటాలు రుద్దడం లాంటివి అస్సలు చెయ్యకూడదు. ఇది దేవునికి కోపం తెప్పిస్తుంది. పూజా సమయంలో ఈశ్వరుడు మనకంటే ఎత్తులో ఉండాలి. ప్రతిరోజు పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ 5 అక్షరాల శివ పంచాక్షరి మంత్రం చాలా శక్తివంతమైనది.
ఈ మంత్రం జపిస్తూ పూజ చేస్తే శివుని ఆశీస్సులు మీరు తప్పక పొందవచ్చును. స్నానం చెయ్యకుండా తులసి మొక్కను ముట్టుకోకూడదు. అలానే తులసి చెట్టుకి నీళ్లు కూడా పొయ్యరాదు. అలా స్నానం చెయ్యకుండా తులసి ఆకులను కోస్తే వాటిని ఏ దేవుడు కూడా అంగీకరించడు. అదేవిధంగా ఆదివారం రోజున తులసి మొక్కకు నీరు పొయ్యకూడదు. ఇది ఇంటికి మంచిది కాదని పండితులు తెలియజేస్తున్నారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.